పరిశుద్ధుడైన మా పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీ పిల్లలకి మేము పాటలు చెప్తుండగా జాగ్రత్తగా విని, ఇన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా ఇన్న వాక్య ప్రకారం జీవించటానికి చెప్తున్న నాకు సంచేతమైనటువంటి జ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఈరోజు అంశము, ఏదేను తోటలో దేవుడు మంచి చెడులను తెలివినిచ్చే చెట్టు ఎందుకు వేశాడు? ఈరోజు అందరు కూడా జాగ్రత్తగా వినాలి అని మనవి చేస్తూ ఉన్నాను. ఏదేను తోటలో దేవుడు మంచి చెడులను తెలివినిచ్చు చెట్టు ఎందుకు వేశాడు అనే అంశాన్ని కూలంకుషంగా కొంచెం సేపు బైబిల్ని బట్టి మనం ధ్యానిస్తాం. దేవుడు సర్వస్వతంత్రుడు. దేవుడు ఏదైనా చేయగలడు, చేయాలంటే చేయగలడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అని దేవుని గ్రంథమైన బైబిల్ మనకి తెలుస్తుంది. అయితే దేవుని కుమారుడైన ఆదాము కూడా సర్వస్వతంత్రంగా ఉండాలని దేవుడు అనుకున్నాడు. మంచికి కానీ చెడుకు కానీ దేనికైనా బానిసగా ఉండకుండా స్వతంత్రంగా ఉండాలని దేవుడు అనుకున్నాడు కనుక ఏదేను తోటలో దేవుడు మంచి చెడులను తెలివినిచ్చే వృక్షాన్ని వేసిన తర్వాత ఆదాముని అవ్వని ఆ యొక్క తోటలో పెట్టి చెప్తున్న మాట ఏంటి అంటే, మీరు నిర్భయంగా ఈ చెట్ల ఫలములను మీరు నిర్భయంగా తినవచ్చు, కానీ అయితే ఒక చెట్టు పండు మాత్రం మీరు తినకూడదు. ఆ పండు తినిన ఎడల మీరు చస్తారు అని దేవుడు ముందుగానే వాళ్ళకి చెప్పి ఉన్నారు. మనం చూస్తున్నాం, దేవుడు సర్వస్వతంత్రుడు కనుక దేవుని కుమారుడైన ఆదాము కూడా అలా ఉండాలని అనుకున్నాడు. మంచికి కానీ చెడుకు కానీ దేనికైనా సొంత నిర్ణయం తీసుకోవాలి, తప్పు చేయకుండా ఉండాలి అని దేవుడు అనుకున్నాడు. ఒక ఉదాహరణ చెప్తాను. నా కుమారుడు కాలేజీకి వెళ్ళి వస్తున్నప్పుడు అతను అతని టయాన్ని అతను ఉపయోగించుకొని ఏమీ తప్పు చేయకుండా ఉన్నంత వరకు నేనేం మాట్లాడలేదు. అయితే ఎప్పుడైతే టయానికి రాకుండా స్నేహితులతోటి కాలాన్ని వృధా చేసినప్పుడు నేను చెప్తాను అనమాట, నీవు కాలేజీ అయిపోయిన వెంటనే ఇంటికి రావలెను, లేకపోతే నీకు శిక్ష అని తండ్రి చెప్తాడు. ఎందుకంటే తండ్రికి కొడుక్కి మధ్య ఏమైందంటే కొంచెం తేడా వచ్చింది. ఎందుకంటే అతని యొక్క సమయాన్ని కనుక అతను ఉపయోగించుకోలేదు కనుక మరి తండ్రి ఆ మాట చెప్తున్నాడు. ఎప్పుడైతే తండ్రి కొడుకు తమ సమయాన్ని ఉపయోగించుకొని కాలేజీ అయిపోగానే ఇంటికి వచ్చాడు అనుకోండి, అతని స్వతంత్రాన్ని అతను ఉపయోగించుకుంటాడు. అది ఏమంటాడంటే, మా తండ్రి నాకు స్వతంత్రం ఇచ్చాడు కనుక నేను నా టయాన్ని నేను ఉపయోగించుకోవాలని అనుకుంటాడు. కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఆర్టీసీ బస్సు ఉంది కదా, మనకు తెలుసు. ఆర్టీసీ బస్సు మరి డ్రైవరు స్పీడ్లో వెళ్ళి ఎక్కడ మరి యాక్సిడెంట్ చేస్తాడో అని అనుకొని గవర్నమెంట్ వారు ఆ యొక్క బస్సుకి ఏం చేస్తారంటే, ఎంత చేసినా కూడా ఆర్టీసీ బస్సు 60 కిలోమీటర్ల కంటే ఎక్కువ పోకుండా లాక్ చేసి పెడతారు. ఇది స్వతంత్రం ఇచ్చినట్టు కాదు. ఎందుకంటే కొన్ని హక్కుల్ని వాళ్ళు తీసుకున్నారు కనుక. అలా కాకుండా దేవుడు కూడా తన కుమారునికి సర్వ స్వతంత్రం ఇచ్చాడు. నేను స్వతంత్రుని కనుక నా కుమారుడు అలా ఉండాలని అనుకున్నాడు. కొంతమంది అడుగుతున్నారండి, ఏమండి మరి మీ బైబిల్లో మీ దేవుడు కొంతమందిని రాజులుగా చేశాడు, కొంతమందినేమో బీదవారిగా చేశాడు, ఏంటి అని అడుగుతున్నప్పుడు, దేవుడు బైబిల్లో ఎక్కడ కూడా రాజులు చేయలేదండి. సమూయేలు ప్రవక్తగా ఉన్నప్పుడు మరి దేవుని పక్షాన దేవుని యొక్క సందేశాన్ని ప్రవక్తల ద్వారా దేవుడు తెలియపరిచేవాడు. ఒకనాడు ఇజ్రాయేల్ ప్రజలు సమూయేలు అడుగుతున్నారు, ప్రవక్త గారు మీరు చాలా మంచివారు, అయితే నీ కుమారులు నీ అంత గొప్పవారు కాదు కనుక మాకు ఒక రాజుని నియమింపమని అడిగినప్పుడు సమూయేలు ప్రవక్త తన హృదయంలో మనసులో బాధపడతాడు. ఏంటర్రా మీరు ఇంతకాలము నేను మీకు చెప్పే సందేశాన్ని విని అన్ని దేవుడు మీకు మంచిగానే ఇస్తున్నాడు కదా అన్నప్పుడు మరి సమూయేలు ప్రవక్త దేవుని మొరపెడతాడు, ప్రభువా మరి వీళ్ళు రాజుని అడుగుతున్నారు అన్నప్పుడు దేవుడు హృదయంలో బాధపడతాడు. అయితే దేవుడు ఏమంటాడంటే, సరే వారు నిన్ను ధిక్కరించలేదు కనుక నన్ను ధిక్కరించారు కనుక వారు అనుకున్నట్టే వాళ్ళకి రాజుని ఏమని చెప్తాడనమాట. అయితే రాజు అయితే ఎలా ఉంటాడో కూడా దేవుడు ముందని చెప్పాడు. మీలో కనుక మీ వాడే ఒక రాజు అయితే ఎలా ఉంటుందంటే పరిస్థితి, వారి ఇంట్లో పని మీరే చేయాలి, వంట పని మీరే చేయాలి, వారి బట్టలు మీరే ఉతకాలి. మరి రాజు గుర్రం మరి రథం మీద వెళ్తున్నప్పుడు వెనక ముందు మీరే పరిగెత్తారు, అన్ని పనులు మీరు చేయాలి. అంటే రాజుకి మీరు బానిసలుగా ఉండాలి. ఆ బానిసత్వం వదలకుండా మీరు స్వతంత్రులుగా ఉండాలని దేవుడు అనుకున్నాడు. ఆ విధంగా జరిగింది. కానీ ఇజ్రాయేల్ ప్రజలే ఏరి కోరి వాళ్ళు కోరుకున్నారు బానిసత్వం ఉండటానికి. ఇది దేవునికి ఇష్టం కాలేదు. దేవుడు బాధపడ్డాడు. అయినా కానీ వారు అన్నట్టే రాజుగా చేయమని చెప్తారన్నమాట. ఇప్పుడు మనం బైబిల్లోకి వెళ్దామండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16, 17 వచనములు.
లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకుందురో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని నీతి నిమిత్తముగా విధేయతకే గాని దేవునికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురో అని మీరెరుగరా? మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశక్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి.
అయితే ఏ ఉపదేశ క్రమమునకు మీరు లోబడితిరో అంటే దేవుడు మనకిచ్చిన ఉపదేశ క్రమం ఏంటి? బైబుల్. మీరు గనక నా మాటలకి లోబడితే మీరు నా కుమారులు అవుతారు. నా మాటలు కనుక మీరు లోబడలేదనుకోండి, మీరు సాతానికి దాసులైపోతారు. కనుక మీరు ఏ ఉపదేశక్రమం అంటే నేను రాయించిన బైబుల్కి మీరు లోబడాలి. లోబడటం అనగానే దాసం అనే అర్థం కాదు. ఇక్కడ మీరు అర్థం చేసుకోలేదంటే ఒక కుమారుణ్ణి మరి తండ్రి శిక్షిస్తున్నప్పుడు కుమారుడు బాగుపడాలని తండ్రి ఏ తండ్రి అయినా శిక్షిస్తాడు. అదేవిధంగా నేను కూడా మీ అందరూ బాగుపడాలని బాగుండాలని నేను కోరుకున్నాను. కనుక నా ఉపదేశ క్రమమునకు మీరు లోబడితే నా కుమారులు అవుతారు. కనుక ఎవరైతే నా కుమారులు అవుతారో వారికి మాత్రమే పరలోకములో స్థలం ఉంటుంది. కనుక మీరు ఈ లోకాన్ని జయించాలి. ఈ లోకములో మీరు ఎవరికి దాసులు కాదు అని అన్నప్పుడు యేసు ప్రభు బోధిస్తూ మీరు స్వతంత్రులుగా ఉండాలని అన్నప్పుడు మేము అబ్రహాము సంతానము, మేము ఎవరికి కూడా దాసులు కాము అన్నప్పుడు యేసు ప్రభు ఒక మాట చెప్తున్నారు. యోహాను సువార్త 8వ అధ్యాయము 33వ వచనము. యోహాను సువార్త 8:33. త్వరగా.
8:33. వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడును ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఏల చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అయితే ఇజ్రాయేల్ ప్రజలు మా తండ్రి అబ్రహాము అని వాళ్ళు ఎంతో గర్వంగా చెప్పుకునే వాళ్ళు. మేము ఎవరికి దాసులము కాము అని అన్నప్పుడు యేసుప్రభు అన్నాడు, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు అని యేసుప్రభు చెప్తున్నాడు. కనుక మనము ఎవరికి దాసులు కాకూడదు. ఈ లోకానికి కానీ సాతానికి కానీ పాపానికి కానీ మనం దాసులు కాకుండా దేవునికి దాసులం అంటే లోబడటం అంటే ఏంటంటే విధేయత. ఒక తండ్రి కుమారుడు ఒక తండ్రికి లోబడుతున్నాడు అంటే అది బానిసత్వం కాదని, అది విధేయత చూపిస్తున్నాడు అని అర్థం చేసుకోవాలి. పాపం చేయవాడు వానికి మరి బానిస ఉంటున్నాడు కాబట్టి పాపం చేయ ప్రతివాడు పాపానికి దాసుడు కనుక పాపం చేయకుండా దేవుడు రాయించిన ఉపదేశ క్రమమైనటువంటి దేవుని మాటలు లోబడాలని దేవుని వాక్యం మనం చెప్తుంది. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే ఆది కాండము 3వ అధ్యాయము 9 నుండి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. ఆది కాండము 3వ అధ్యాయము.
ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను.
అయితే దేవుడు అంటున్నాడు, మరి ఆదాము అవ్వలు ప్రతిరోజు కూడా ఆ యొక్క ఏదెను తోటలో తిరుగుతూ అన్ని పండ్లు తింటూ సుఖంగా ఉన్నారు. కానీ ఒకరోజు సాతాను వచ్చేసి ఏమంటుందంటే, దేవుడు మీకు చెప్పానా ఈ అన్ని పండ్లు తినమని మీకు చెప్పాడు కదా మీ దేవుడు, ఈ చెట్టు వృక్షం యొక్క ఫలములను తినకూడదని మీకు చెప్పాను అన్నప్పుడు అవేమంటుందంటే, మా దేవుడు చెప్పాడు అన్నప్పుడు, ఎందుకు చెప్పాడు తెలుసా మీ దేవుడు? ఆ చెట్టు పండ్లు కనుక మీరు తింటే చావనే చావరు, మీరు దేవతల వల్లే ఎందురని దేవుడు మీకు అలా చెప్పినప్పుడు అన్నప్పుడు వాళ్ళలో ఒక ఆశ కలిగింది, నిజంగానే కావచ్చేమో. దేవుడి మాట ఏమన్నాడు, నిజంగా మేము ఆ పండు తింటే దేవతల వల్లే ఉంటాము అని వాళ్ళు అనుకొని ఆ యొక్క వృక్ష ఫలమును తిన్నప్పుడు, ఇద్దరు తిన్నప్పుడు వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయి కనుక వాళ్ళు దిగంబరులని వాళ్ళు తెలుసుకున్నారు. దేవుడు వచ్చినప్పుడు, ఆ ఏదో తోటకు వచ్చినప్పుడు వాళ్ళు మరి దిగంబరులని తెలుసుకొని ఆకులు కట్టుకొని చెట్ల చాటున ఉండి ఉన్నాము. అప్పుడు దేవుడు అన్నాడు, ఆదాము ఎక్కడ ఉన్నావు అన్నప్పుడు ఆయన చాటున ఉంటాడు అనమాట. నేను తినవద్దన్న పండు వృక్ష ఫలం తిన్నామన్నప్పుడు తిన్నాను అని అన్నాడు. కానీ ఇంకేమన్నంటే, నీవు నాకిచ్చిన ఈ స్త్రీని పండ్లు తిన్నాను, కానీ నేను నువ్వు గనక ఈ స్త్రీని ఇవ్వకపోతే నేను పండు తినేవాడినే కాదని స్త్రీ మీద నెట్టేశాడు. ఆమెను అడిగాడు, నువ్వెందుకు పండు తిన్నావంటే, నువ్వు ఆ యొక్క సర్పాన్ని చేశావు కనుక ఆ సర్పం మోసపుచ్చినందున నేను తిన్నానని అనమాట. కాబట్టి దేవుడు ఆదాముతో చెప్తున్నాడు, నీ జీవితకాలం అంతా కూడా నువ్వు నేలని దున్ని పంట పండించి చెమటోర్చి పనిచేసి తినమన్నాడు. స్త్రీతో అన్నాడు, నీవు కనేటప్పుడు బహువేదంతో కంటావన్నాడు. పాము ఏమనంటే, ఇక నీవు భూమి మీద జంతువులన్నింటిలో నువ్వు భూమి మీద ప్రాకాలి, మట్టి తిని బ్రతకాలని దేవుడు పాముతో చెప్పారు. కాబట్టి ఇంకా మనం ముందుకెళ్ళగలిగితే ఈ వాక్యం చెప్పి ముగిస్తాను, జాగ్రత్తగా మనం చేస్తూ ఉన్నాను. ఆది కాండము 3వ అధ్యాయము 22వ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం.
ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగి వారి దేవతల వలె వారై మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని
చాలు చాలు. అయితే ఎప్పుడైతే చాలు, ఎప్పుడైతే వీళ్ళు ఆదాము అవ్వలు ఇద్దరు పండు తిన్న తర్వాత దేవుడు ఏమన్నంటే, దేవుడు తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు పరిశుద్ధాత్మ ఏమన్నారంటే, ఆదాము పండు తిన్న తర్వాత ఆదాము మనలో ఒకడి వంటి వాడాయను.
స్త్రీతో చెప్పగా.
దేంట్లో ఒకడి వంటి వాడాయను అంటే, ఆదాము తప్పు చేసి తప్పు తెలుసుకున్నాడు గనుక తెలుసుకున్నాడు. ఆదాము గనుక ఆ యొక్క వృక్ష ఫలమును తినకుండా తప్పు చేయకుండా తప్పు తెలుసుకుంటే దేవుని వంత వాడయ్యేవాడే. కానీ మరి దేవునికి తప్పంటే ఏంటో తెలుసా? దేవునికి తెలుసు. తప్పు చేయకుండా దేవుడు తప్పేంటో తెలుసుకున్నాడు. ఆదాము తప్పు చేసి తప్పు తెలుసుకున్నాడు కనుక ఇద్దరు కూడా దేవుడు తెలుసుకున్నది ఆదాము తెలుసుకున్నాడు. ఆదాము తప్పు చేసి తప్పు తెలుసుకున్నాడు. దేవుడు తప్పు చేయకుండా తప్పు అంటే ఏంటో తెలుసుకున్నాడు కనుక మొత్తానికి దేవుడు తెలుసుకున్నది ఆదాము తెలుసుకున్నాడు కనుక దేవుడు అంటున్నాడు, ఆదాము మనలో ఒకటి వంటి వాడాయన. దేంట్లో ఒకటి వంటి వాడాయను? తప్పు తెలుసుకోవటంలో ఒకటి వంటి ఆయను అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. ఇంకా మనం చేస్తే దేవుడు మనం శుద్ధం చేశాడు కనుక పాపం చేసి మనం దేవుడు మరి సాధానికి లోకానికి బానిసలుగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు వచ్చి మన పాపాలని పరిహరించి తన యొక్క మరి శిలువ యాగం వలన తన శరీరాన్ని శిలువలో బలి ఇచ్చాడు. తన స్వరక్తం ఇచ్చి మనందరినీ కూడా కొని మనందరినీ కూడా పాప బానిసత్వం నుండి విడిపించాడు కనుక మరలా మీరు బానిస మరి పాపం చేయకుండా పాపం కాడి కిందకి వెళ్లకుండా యేసు ప్రభు వెల ఇచ్చి చేయించాడు కనుక మనం ఇక ఎన్నటికి కూడా పాపం చేయకుండా దేవునికి దాసులు అవుదాం. దాసులు అంటే ఏంటి అంటే లోబడటం. లోబడటం అంటే విధేయత చూపించడమే కానీ దాసులు అనగానే బానిసని అని కాదు. ఎప్పుడైతే మనము దేవునికి లోబడతామంటే దేవుని మాటలు లోబడతామో, ఏ ఉపదేశ క్రమము కంటే దేవుడు మన కొరకు రాయించిన 66 పుస్తకాల్లో ఈ యొక్క బైబిల్ కనుక మనము లోబడితే మనం దేవుని పిల్లలవుతాం. దేవుని పిల్లలైతేనే మనకి పరలోకములో వారసత్వం ఉంటుంది మనకి. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము దేవునికి దాసులు కావాలి, దేవుని వాక్యానికి లోబడాలి, దేవునికి లోబడాలి. మనం ఎప్పుడైతే ఆదాము పాపం చేసి దేవునికి దూరం అవుతున్నప్పుడు, పాపానికి బానిసలైనప్పుడు, మరి యేసు ప్రభు దేవుని ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి శిలువ యాగము ద్వారా మరి ఆయన యొక్క రక్త తర్పణ వలన మనందరినీ పాప విముక్తులను చేసి మనల్ని శుద్ధులుగా చేశారు. కనుక మనము మరలా పాపం చేయకుండా ఉండి దేవునికి ఇష్టలుగా జీవించాలని మీ అందరికీ మనవి చేస్తూ ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మీ వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఎవరికైనా కానీ ఈ అంశం మీద సందేహాలు కానీ ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక ఫోన్ ద్వారా కానీ డైరెక్ట్ కానీ మీరు మరి సంప్రదించవలసిన మనం చేస్తూ ఉన్నాను. నా ఫోన్ నెంబర్ రాసుకోండి. నా సెల్ నెంబర్ 8247580893. పూర్తి సమాచారము, పూర్తి వివరణ మీకు కావాలనుకుంటే ఈ నెంబర్కి సంప్రదించాలని మనవి చేస్తూ, దేవుడు ఈనికిలో మీ వాక్యము దీవించునుగాక. ప్రార్థన చేస్తాం.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, ఇంతవరకు కూడా మీ పిల్లలకి ఏదెను తోటలో మరి దేవుడు మంచి చెట్లు చెట్టు ఎందుకు ఇచ్చాడో విషయాలు మీకు చెప్పాను తండ్రి. ఇందులో ఏమైనా లోపాలను క్షమించమని, విన్న మీ పిల్లలందరూ కూడా విన్న వాక్యాన్ని మరి నెమరు వేసుకుంటూ మీ యొక్క మాట ప్రకారం జీవించి నిత్య జీవానికి వారసులు కావటానికి కృప చేయించమని మా అందరికీ ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.